మల్లోజుల ఆశన్నలపై మావోయిస్టు పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖ విడుదలైంది. విప్లవోద్యమ నమ్మక ద్రోహులారా, ప్రజల చేతిలో శిక్ష తప్పదంటూ లేఖ పేర్కొన్నారు. మావోయిస్టు చరిత్రలో జరగని తీవ్ర నమ్మక ద్రోహం అంటూ మండిపడ్డారు. నమ్మక ద్రోహులు ఎక్కువగా బయట నుంచి జరుగుతాయి, కానీ ఇప్పుడు పార్టీ నుంచే జరిగాయని లేఖలో తెలిపారు. ఈ రెండు సంఘటనలు మావోయిస్టు చరిత్రలో మాయని మచ్చలా మిగిలిపోతాయన్నారు జగన్. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు మనకు అందిస్తారు. సైదులు, ఈ మధ్య కాలంలో మనం చూసామంటే ఆ భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో మావోయిస్టులందరూ కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. అయితే ఇప్పుడు తాజాగా ఇటు జగన్ రాసినటువంటి లేఖ వైరల్ అవుతోంది. ఆ లేఖలో ఏమని పేర్కొన్నారు?
ఎస్ హరీష, మావోయిస్టు పార్టీకి తెగి కోలుకోలేని దెబ్బ తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్టు పార్టీ కేంద్ర అధికార ప్రతినిధిగా వ్యవహరించినటువంటి అబ్బాయి మల్లోజుల వేణుగోపాల్, అదేవిధంగా ఆశన్న, వీరిద్దరు కూడా చాలా కీలకమైన నేతలు. అలాంటి నేతలు వందల మంది సభ్య కార్యకర్తలతో ఒకసారిగా లొంగిపోవడం, ఒకరు మహారాష్ట్ర సీఎం ఎదుట మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోతే, ఆశన్న దాదాపు రెండు వందల పది మంది మావోయిస్టులను తీసుకుని ఆయన ఛత్తీస్గఢ్ సీఎం ఎదుట లొంగిపోయిన పరిస్థితి. దీంతో అంటే వారు లొంగిపోయినప్పుడు కూడా ఏ లక్ష్యంతో అయితే మావోయిజాన్ని, లెనినిజాన్ని నమ్మి దండకార్యంలోకి అడుగుపెట్టారో అటువంటి దండకార్యంలోకి అడుగుపెట్టినటువంటి మావోయిస్టుల మావో మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆయుధాలను తీసుకెళ్లి పాలకులు అంటే ముఖ్యమంత్రుల చేతిలో పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ నిన్న వారిద్దరూ విప్లవ ద్రోహులంటూ కూడా అభయ్ ఒక లేఖ విడుదల చేశారు. ఈ లేఖ అనంతరం ఇప్పుడు జగన్ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జగన్ పేరుతో మరో లేఖ ఘాటైనటువంటి వ్యాఖ్యలతో విమర్శలు చేశారు. విప్లవ ద్రోహులుగా ఉన్నటువంటి వీరిని ప్రజలు గమనిస్తున్నారు, వీరిని క్షమించరంటూ కూడా ఘాటుగా విమర్శలు చేశారు. అదేవిధంగా ఆపరేషన్ కగారు పేరుతో జరుగుతున్నటువంటి ఈ కూంబింగ్ ఏదైతే ఉందో అదంతా మావోయిస్టుల నిర్బంధాలకు సంబంధించి పార్టీలోనే ఉంటూ అటు మోడీకి, అమిత్ షాకి, కార్పొరేట్ సంస్థలకు కలిసి వచ్చే విధంగా వ్యవహరించారు. ఇక్కడ ఉన్నటువంటి పార్టీ సమాచారాన్ని అంతా కూడా బయటికి చెప్పి విప్లవ ద్రోహులుగా మారారంటూ కూడా లేఖలో స్పష్టంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వారిని గమనించకపోవడం అంటే పార్టీలో ఉంటూ, పార్టీ యాక్టివిటీస్ లో ఉంటూ పార్టీ సమాచారాన్ని బయటికి చెప్తున్నటువంటి మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, ఆశన్నని వీరిద్దరూ కూడా గ్రహించలేకపోవడం అనేది తమ తప్పుగా పశ్చాత్తాపడుతున్నామంటూ కూడా లేఖలో జగన్ పేర్కొనడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే రెడ్ కార్పొరేట్ వేసేందుకు అటు మోడీకి, అమిత్ షాకు, కార్పొరేట్ సంస్థలకు సంబంధించి కూడా రెడ్ కార్పొరేట్ వేసేందుకు వీరిని పాముగా వాడుకుంటున్నారు. వీరు ప్రజాస్వామ్యంలో బాహ్య ప్రపంచంలోకి వచ్చి మళ్ళీ మావోయిస్టుల పైన, మావోయిజం, లెనినిజం పైన, మార్క్సిజం పైన కూడా మాటలు చెప్పి కాలం ఇల్లదీసే అవకాశాలు, నమ్మక ద్రోహం చేసే అటువంటి ఆలోచన ఉంటుంది.
Okay,
కాబట్టి వీరందరి పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఏ లక్ష్యం కోసం అయితే దండకారణ్యంలో గిరిజనుల పక్షాన పోరాటం చేశామో ఆ లక్ష్యం జనధన్ సర్కార్కి సంబంధించిన లక్ష్యానికి తూట్లు పొడుస్తూ వీరిద్దరు వ్యవహరించిన తీరు తీవ్రంగా ఖండిస్తున్నామంటూ వీరికి ప్రజాకోర్టులో శిక్ష తప్పదంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా మావోయిస్టుల పరం లేఖల పరంపర ఒకవైపు ఆందోళనకు గురి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
thank you Saidulu.